హాయ్ ఫ్రెండ్స్, మీరు ఈరోజు చూస్తున్న ఈ ప్రాపర్టీ నున్న ఏరియాలోదండి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది ఈ ప్రాపర్టీ. వెస్ట్ బైపాస్ అండి ఇది. వెస్ట్ బైపాస్ వెస్ట్ బైపాస్కి కేవలం రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉందండి ఇది. ఇళ్ళకు ఆనుకునే ఉంటుంది ఈ వెంచరు. ఈ వెంచర్లో రోడ్లు థర్టీ ఫీట్ రోడ్డు అండి. మెయిన్ రోడ్డు వచ్చి eighty feet road. Eighty feet రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి ఈ వెంచరు. వెంచర్లో ప్రతి ప్రతి ఫ్లాట్కి రెండు మామిడి మొక్కలు ఉంటాయండి. అన్నీ కూడా పెద్ద మొక్కలండి, కాపుకొచ్చినవి. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి లొకేషన్. ఈ ఫ్లాట్లు ఇన్వెస్ట్మెంట్కి కానీ లేదంటే రెడీ టు కన్స్ట్రక్షన్ అని చేసుకోవచ్చండి. కరెంటు, వాటర్ సప్లై అన్నీ కూడా ఉన్నాయి దీనికి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బాగుంటాయండి. థర్టీ ఫీట్ రోడ్స్, పక్కనే ఇల్లు కూడా ఉన్నాయండి దగ్గరలోనే, పక్క రోడ్లోనే. కరెంటు ఒక్కోటి కూడా ముప్పై యాభై నాలుగు కొలతండి ఒక్కో ఫ్లాటు. నూట ఎనభై గజాలు. ఎక్సలెంట్ లొకేషన్ అండి, చాలా బాగుంటుందండి, చాలా బాగున్నాయి. రోడ్డుకి చాలా దగ్గరగా ఉన్నాయండి. ఎనభై అడుగుల రోడ్డుకి పక్కనే ఆనుకొని ఉంటుందండి ఇది. ఎక్సలెంట్గా రెడీ టు కన్స్ట్రక్షన్ పక్కనేనండి, పక్కనే కన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ కన్నా మనం తీసుకోవచ్చండి. కావాల్సిన వారు ఈ స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు మరింత సమాచారం కొరకు. Thank you friends, thank you.